నమస్తే, నేను మీ వాస లక్ష్మణ. నేతన్నల కిల్లా సిరిసిల్లలో సెస్ కార్యాలయంలో అక్రమాలంటూ రకరకాల వార్తా కథనాలు దాదాపు ఒక వారం రోజులుగా వస్తున్నాయి. మరి దీనిపైన అసలు ఏంది ఇప్పుడు ఏం చేసిందంటే, చైర్మన్ సారు ఇదేం తీరు, ఇంటి అద్దెకు యాభై వేలు, అంతా కలిపితే లక్ష జీతం, సహకార స్ఫూర్తి ఏమైంది, సెస్ సంస్థకు ఎటువైపు తీసుకెళ్తున్నారు, సిరిసిల్ల సహకార విద్యుత్ సంస్థ సెస్ అభివృద్ధి కోసం శక్తి వంచన లేకుండా కృషి చేస్తున్నట్టు ప్రచారం చేసుకుంటూ చేసుకుంటున్న చైర్మన్ తీరుపై వినియోగదారులు మాత్రం విస్మయం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. తమ సొంత ప్రయోజనాల కోసం గౌరవ వేతనాల పేరుతో సహకార చట్టాల పరిధిని అధిగమించి లక్షల్లో వేతనాలు తీసుకుంటున్న చైర్మన్ పనితీరుపై సభ్యులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి నెలకొంది. ఇది ఒకటి అయిపోయింది. ఇక్కడ మనం ఫోన్ చేద్దాం, మనం చిక్కల రామారావు గారు కదా, ఆయన ఫోన్ చేద్దాం. ఇంకొకటి ఏంటంటే, ఎంత ఇది ఇదేం కకృతి, టోల్ ట్యాక్స్ ఏకవేతకు మాస్టర్ ప్లాన్, ఓన్ ప్లేట్ వాహనానికి గౌట్ వెహికల్ స్టిక్కర్. ఇది ఇది ktr గారి పరిపాలనకు నిదర్శనం. ఇది ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫోన్ చేద్దాం. మనం ఫోన్ చేసే ముందు ఒక మాట స్పష్టంగా చెబుతున్నా, గతంలో చిక్కల రామారావు గారిని చైర్మన్గా వేసేటప్పుడు నేను చాలా అక్కడ చాలామందికి చెప్పిన, స్వయంగా ktr గారికి చెప్పిన, స్వయంగా ktr గారికే చెప్పిన నేను, అరే చిక్ చైర్మన్గా అక్కడ నేత పరిశ్రమ ఉంది కాబట్టి ఆ నేత పరిశ్రమ మీద అవగాహన వ్యక్తిని పెడితే బాగుంటుంది, చెస్ చైర్మన్గా పద్మశాలి బిడ్డను చైర్మన్ చేయండి లేదా బీసీ బిడ్డను చేయండి, కానీ దొరబిడ్డను ఏందని చెప్పి మేము చాలాసార్లు చెప్పినాం. అదే కాకుండా ఇంకొక విషయం ఏంటంటే మిట్లారా, గతంలో ఈ చిక్కల రామారావు గారు ఏం చేసిండంటే, ఇప్పుడు ఇంకేమున్నాయి ఇది కూడా వెళ్దాం. హంపట్ ఆయనే టాప్, పాతవి వదలలే కొత్తవి విడుదలే, అక్రమాలు నొక్కుతున్నావు, అగౌరవ వేతనం, సమగ్ర విచారణ జరపాలంటున్న వినియోగదారులు. ఇది వార్తా కథనాలు వారం రోజులుగా సిరిసిల్ల వాట్సాప్లో వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక్కడ చిక్కల రామారావు గారి గురించి మాట్లాడాలంటే నాకు మంచి మిత్రుడే. గతంలో చిక్కల రామారావు గారు ఒక సమావేశంలో మీ పద్మశాలు ఓట్లేస్తేనే ktr గెలిచిండా అనే వ్యాఖ్యలు చేసినప్పుడు వెంటనే సిరిసిల్ల పద్మశాలి సంఘంలో సమావేశం కూడా ఏర్పాటు చేసినప్పుడు నేను కూడా వెళ్ళిన అక్కడికి. వెళ్ళిన తర్వాత అసలు ఏంది తెలుసుకుందామని నేనే స్వయంగా ఒకసారి ఆలోచించండి మిత్రులారా, నేను ఎప్పుడు కూడా స్వయంగా వెళ్ళిన సందర్భాలు తక్కువ తక్కువ. ఏదైనా ఫోన్ చేసి మాట్లాడమా, ఫోన్ చేసి సమస్యను పరిష్కారం చేయడం తప్పించి స్వయంగా వెళ్ళిన సందర్భాలు తక్కువ. నేనే స్వయంగా సిరిసిల్ల చైర్మన్ చిక్కల రామారావు గారి దగ్గరికి వెళ్ళి ఏంది కథ, ఎందుకు పద్మశాలి సమాజం తక్కువ చేసి మాట్లాడినావు అని మాట్లాడిన అడిగినప్పుడు, అన్న నేను ఇప్పుడు కొద్దిగా బిజీ ఉన్నా రేపు చెప్తా అన్నాడు. రేపు నేను కెమెరా తీసుకుని వస్తా, నువ్వు దీని మీద వివరణ ఇవ్వాలని చెప్పిన. ఎప్పుడది అంటే ఎట్లయిపోయిందంటే, ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫస్ట్ ఫోన్ చేద్దాం. చిక్కల రామారావు గారికి ఫస్ట్ ఫోన్ చేసిన తర్వాత మనం
హలో
అన్నగారు నమస్తే.
నమస్తే.
అన్న వాసాలక్ష్మ అన్న.
చెప్పే.
అన్న ఏదో వార్తా కథనాలు బాగా వస్తున్నాయి అన్న మీ పైన, చైర్మన్ సారు ఇదే తీరు,
ఏం వస్తుందన్నా, ఏం చేస్తాం? రైట్,
ఇదే ఇంకా కుర్తి టోల్ గేట్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్ అంటూ రకరకాల వార్తా కథనాలు వస్తున్నాయి
వస్తాయి, అన్నీ వస్తాయి అన్నా.
అన్న.
ఏం చేస్తాం మరి వచ్చినప్పుడు? రైట్, నేను నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడతలేదు.
సరే సరే అన్న, మీరు లైవ్లో ఉన్నారన్న?
ట్రోల్ చేస్తారు కదా
అన్న మీరు లైవ్లో ఉన్నారన్న?
అన్న, చెప్పండి.
అదే ఒకసారి మేము వివరణ తీసుకుందామని ఫోన్ చేసిన, ఏంది ఇది దీని మీదని.
ఇక లేదు, ఏముంటుంది అన్న వివరణ దానికి? అన్నీ కరెక్ట్ ఉన్నాయి, నో ప్రాబ్లం అన్న.
అంటే గతంలో కూడా మీరు గుర్తే మీకు పద్మశాలి ఓటేస్తేనే గెలిచినామా అనేటువంటి వ్యాఖ్యలు చేసిన సందర్భం మీకు తెలిసే గతంలో ఒక సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం. దాని విషయాన్ని పురస్కరించుకొని మరి ఏంది అని చెప్పి మీరు లైవ్ పెట్టినా ఒకసారి మీ వివరణ ఇవ్వగలుగుతారా మీరు?
ఏదైనా కరెక్ట్ అన్న. వాళ్ళు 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 రాస్తారు, మనం ఏం చేస్తాం?
అంతే అంటారు, మనం చేసుకుంటూ పోవాలి, రాసుకుంటూ పోవాలి అంతే.
మేమేం తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదన్న.
సరే, వాళ్ళు రాసుకుంటూ పోవాలి, మనం చేసుకుంటూ పోవాలి అంతే కదన్న. సరే అన్న.
మనం చేసుకుంటూ పోయేది కాదు, గట్ల అనద్దు.
అన్న అన్న
వాళ్ళు రా వాళ్ళు రా తప్పు రాస్తారు, మనం ఏం చేస్తామన్న.
అంటే పత్రికలు తప్పు రాసినట్టారు మీరు, మీద కక్ష కట్టి.
ఎస్.
ఓకే అన్న. ఇది సెస్ చైర్మన్ చిక్కల రామారావు గారు. ఇంకా అదృష్టం నా నా అదృష్టం ఆయన ఫోనే లిఫ్ట్ చేయడు. అంటే నేనేమంటున్నానంటే ఇప్పుడు ఏమంటున్నారు, పత్రికలే తప్పు రాస్తున్నారు, పత్రిక వాళ్ళు తప్పు కావాలని తప్పు రాస్తున్నారని పత్రికలు తప్పు చేసే ప్రయత్నం చేస్తున్నారు చిక్కల రామారావు గారు. చిక్కల రామారావు గారు మీరు ఫోన్ లిఫ్ట్ చేసినందుకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు. దాదాపుగా మా ఫోన్ లిఫ్ట్ చేసిన సందర్భం తక్కువ తక్కువ. ఇది మిట్లారా ఆలోచించండి ఒకసారి. మరి నా సిరిసిల్ల పాత్రికేయ మిత్రులారా, సెస్ చైర్మన్ చిక్కల రామారావు గారు ఏమంటున్నారంటే పత్రిక వాళ్ళే తప్పుడు కథనాలు రాస్తున్నారు అనే విధంగా మాట్లాడుతున్నారు. ఏదేమైనా సరే సిరిసిల్ల ఎమ్మెల్యే ktr గారు ఇదంతా కూడా మీ అండదండలతోని చిక్కల రామారావు గారు చేస్తున్నారు అన్నటువంటి అభియోగం అయితే వస్తున్నది. చూద్దాం మిత్రులారా, ఫాలో అవుతుందండి. ఇంకా మనం ఆయన ఫోన్ లిఫ్ట్ చేయకపోతే మాట్లాడుతుంటిమి, ఫోన్ లిఫ్ట్ చేసినందుకు కొద్దిగా గౌరవించుకోవాలి కదా, మనం కూడా మంచోళ్ళం కాబట్టి. ఏదేమైనా సరే కానీ గతంలో పద్మశాలీలు ఓట్లేస్తేనే మేము గెలిచినామా అనే విధంగా మాట్లాడిండు, అది జగమైన సత్యం. ఒక ఇది మిట్లారా చిక్కా రామారావు గారి పైన వస్తున్న అభియోగం ఫాలో అవుతుండండి. ప్రతి ఒక్కరి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మిట్లారా. సిరిసిల్లలో ఏం జరుగుతున్నది ఒకసారి మనం సిరిసిల్ల వైపు వెళ్దాం మిట్లారా. ఇక్కడ ఎందుకంటే Sircilla cess board chairman Chikkala Ramarao గారిపై వరుస కథనాలు వస్తున్నాయి, ఒకటి కాదు రెండు కాదు. అసలు ఏంది కథ? ఒకసారి వార్త వచ్చింది ఇక్కడ ఆంధ్రప్రభలో వచ్చింది. రైస్ మిల్ వ్యాపారికి మొత్తం వార్త చదువుదాం.
రామాలయంలో ఒక కప్ప కథ అందరికీ గుర్తూనే ఉంటుంది. అనుకోకుండా రాముడి మూలంగా బాధపడ్డ ఆ కప్ప ఆ కప్ప మౌనంగా ఉంటుంది. అది చూసి చలించి చలించిన రాముడు కప్పను ప్రశ్నించినప్పుడు కప్ప ఇలా సమాధానం ఇస్తుంది. ఏదైనా కష్టం వస్తే రాముడికి చెప్పుకునేదాన్ని, ఇదే రాముడు మూలంగా కష్టం వస్తే ఎవరికి చెప్పుకోవాలంటూ తీవ్ర ఆవేదనకు లోనవుతుంది కప్ప. అచ్చం ఈ కథ ఈ కప్ప కథలాగే రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఓ నాయకుడు వ్యవహారం అదేవిధంగా మారింది. పలుకుబడి ఉన్న నాయకుడు కదా తన సమస్య తీరుస్తాడని అనుకుని వెళ్తే సదరు నాయకుడు సమస్యగా మారిన వైనం ఆలస్యంగా వెలుగు చూసింది. సెస్ చైర్మన్ చిక్కల రామారావు చిక్కల లీలలపై ఆంధ్రప్రభ మరో ప్రత్యేక కథనం. నిజంగా చిక్కల రామారావు గారి గురించి అంటే ప్రతిరోజు వస్తున్నాయండి వార్తలు, ప్రతిరోజు వస్తున్నాయి. నేను ఈరోజు ఇక్కడ ఇట్లా లైవ్లో రావడానికి కారణం కూడా అదే, ఏంది అసలు కథ తెలుసుకుందామని. న్యాయం చేస్తాడని వెళ్తే నిండా ముంచాడు. అతను సెస్ చైర్మన్గానే కాకుండా ఓ రాజకీయ పార్టీకి చెందిన పలుకుబడి ఉన్న నాయకుడిగా చలామణి అవుతుంటాడు. అదే నిజమే అనుకుని నమ్మి వెళ్ళి నిలువునా మునిగిపోయాడు ఓ రైస్ మిల్ వ్యాపారి. ఐదు లక్షలు పోగొట్టుకోవాల్సి వచ్చింది. ఓకే, ఇదంతా పెద్ద ఉంది కదా. ఇక్కడ ఏమంటున్నాడంటే ఐదు లక్షల రూపాయలు ఇచ్చిన కదా నా డబ్బులు నాకు కావాలని చెప్పి పాపం బాధితుడు మన చిక్కల రామారావు గారి దగ్గరికి వెళ్ళిండట. వెళ్తే ఏం చెప్పాడంటే ఇక్కడ హెడ్లైన్స్ ఏముందంటే ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపులు, ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపు అంటే ఇక ఇక నేను పోలీసులోకి ఇచ్చానంటే బాధితులు భయపడి పక్క కూతురు అని అనుకున్నాడేమో బహుశా. నేనేమంటున్నా చిక్కల రామారావు గారు, మీరు తప్పు చేసినా ఒప్పు చేసినా అనేది కాలం నిర్ణయిస్తుంది. కానీ మీరు ఏంటంటే ఇప్పుడు అతను ఐదు లక్షలు మీకు ఇచ్చిండండి, రామారావు గారు ఐదు లక్షలు మీకు ఇచ్చిండు, మీరు ఏదో ఒక సమాధానం చెప్పాలి. ఇప్పుడు ఏం చెప్పిండు, ఎస్పీకి ఇచ్చానంటూ బెదిరింపులు అంటే ఇక ఎస్పీకి ఇచ్చినా అంటే భయపడి బాధితులు పక్కకి వెళ్ళిపోతాడు అనేటువంటి ఒక తీరు ఆ చిక్కల రామారావు గారు కనిపిస్తుంది. ఇక్కడ ఇంకొక విషయం మాట్లాడాలి. గతంలో కూడా మనము ఈ చిక్కల రామారావు గారి పైన వరుస కథనాలు వస్తున్నప్పుడు ఒక లైవ్ పెట్టినాం. లైవ్ పెట్టి లైవ్లో మనం చిక్కల రామారావు గారికి ఫోన్ చేసినాం. ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏం చేసిండు, ఇప్పుడు ఎవరి ఇప్పుడు ఎవరికి ఎవరు ఇరికిస్తున్నాడు, ఎస్పీని ఇరికిస్తున్నాడు. ఇప్పుడు తప్పు నాది కాదు, ఎస్పీకి ఇచ్చిన డబ్బులు అంటే ఇరికిస్తున్నాడు, అందరికి పంచాలంటే బుకాయింపు. సిరిసిల్లో చర్చనీయాంశంగా సిరిసిల్లో చర్చనీయాంశంగా మారిన చిక్కాల వ్యవహారం. గతంలో వరుస కథనాలు వస్తున్నప్పుడు నేను వెంటనే లైవ్లో ఫోన్ చేసిన చిక్కల రామారావు గారికి, మనకు మంచి సోపతే ఫోన్ చేసినప్పుడు అప్పుడు ఏమన్నాడంటే నేను తప్పు చేయలేదు, అంతా మీడియా వాళ్ళే చేస్తున్నారు, ఏదో సినిమాలో బొమ్మరిల్లు సినిమాలో ఏదో సినిమాలో హీరో అంటాడు కదా, అంతా మీరే చేశారు అంతా మీరే చేశారు అనే విధంగా అప్పుడు ఏం చెప్పిండు, నేను మన నిజాయితీకి నిలువడద్దాం, నేను మీడియా వాళ్ళే కావాలని నా పైన తప్పుడు కథనాలు రాస్తున్నారని మీడియా పైన ఎలిగేషన్ పెట్టిండు. ఒకసారి ఆ వీడియో కూడా మనం విందాం.
ఇంటి అద్దెకు యాభై వేలు అంతా కలిపితే లక్ష
మన
నో ప్రాబ్లం అన్న.
మన లైవ్లో పోయి
లైట్స్ ఎగవేత పరిపాలనకు నిదర్శనం ఇది.
మన చిక్కల రామారావు గారు
ఇక్కడ చిక్కల రామారావు గారికి ఫోన్ చేద్దాం మనం.
ఒకసారి ఏమన్నాడు అయినండి.
హలో
అన్నగారు నమస్తే.
నమస్తే.
అన్న వాసాలక్ష్మ అన్న.
చెప్పే
అన్న ఇది వార్త కథలు బాగా వస్తున్నాయి అన్న మీ పైన, చైర్మన్ సార్ ఇదే తీరు,
ఏమొస్తుందన్నా, ఏం చేస్తాం?
ఇదే కక్కుర్తి టోల్ గేట్స్ ఎగవేతకు మాస్టర్ ప్లాన్ అంటూ రకరకాల వార్తా కథనాలు వస్తున్నాయి
వస్తాయి, అన్ని వస్తాయి అన్నా.
అన్న.
ఏం చేస్తాం మరి ఇక వచ్చినప్పుడు? నేను నేను తప్పు చేయలేదు కాబట్టి భయపడతలేదు.
సరే సరే అన్న, మీరు లైవ్లో ఉన్నారన్న.
ఫోన్ చేస్తారు కదా
అన్న మీరు లైవ్లో ఉన్నారన్న.
మనం ఏం చేస్తాం?
అంతే అంటారు, మనం చేసుకుంటూ పోవాలా రాసుకుంటూ పోవాలి అంతే.
మేమేం తప్పు చేయలేదు, ఎక్కడ కూడా తప్పు చేయలేదన్నా.
సరే, వాళ్ళు రాసుకుంటూ పోవాలా మనం చేసుకుంటూ పోవాలి అంతే కదన్న. సరే అన్న.
మనం
ఇక్కడ ఏమో అక్కడ అప్పుడు మనం ఆ మధ్యలో పెట్టిన లైవ్లో ఏమంటారంటే, నేనేం తప్పు చేయలేదు, మీడియా వాళ్ళకి కావాలని తప్పుడు కథనాలు రాస్తున్నాడు, మీడియా మీద ఒక ఎలిగేషన్ పెట్టిండు. ఏం చేస్తారు మీడియా వాళ్ళు? ఇక రోజు అరుచుకుంటున్నారు చిక్కాల రామారావుని. ఇక్కడ కొన్ని వీడియోలు వస్తున్నాయి మిత్రుల, రెండు రోజుల నుంచి వెళ్ళి పార్ట్ వన్ పార్ట్ టూ అని. ఇదేదో పార్ట్ వన్ అటు, ఇది ఫస్ట్ డౌన్లోడ్ చేసేది ఉండే మనం.
నాగంపేట గ్రామంలో అక్రమంగా బాదిన పోల్లు ఇవన్నీ అక్రమంగా బాదుకుంటూ ఇక్కడ నుంచి సతీష్ చంద్ర గారు మరియు ఆ వాళ్ళ యాజమాన్యం తరపు యాజమాన్యం ఎవరంటే మన మాకిక డైరెక్టరు అని గెలిపించుకున్న నారాయణరావు గారు మరియు పోతే చిక్కాల రామారావు గారు, వీళ్ళ దౌర్జన్యానికి అంతు అదుపు లేకుండా పోతుంది.
నారాయణరావు ఈ కొత్త పర్సన్,
ఇలా రైస్ మిల్ నుంచి ఎన్ని పైసలు తిని ఇలా మా ఊరు నుంచి కరెంటు తీసుకొని పోతుర్రో మాకు అర్థం కావడం లేదు.
ఇంకొకటి.
నాగంపేటలో వేసిన పోల్లు వెంటనే.
సరే, ఇవన్నీ ఇక్కడ ఏంటంటే ఇప్పుడు చిక్కల రామారావు గారు ఇంతకుముందు ఏదో పేరు నచ్చి నారాయణరావు నారాయణరావు చిక్కల రామారావు, కేటీ రావు, ఇంకొక రావు ఉంటాడబ్బా. ఈ బీఆర్ఎస్ పార్టీ ఓడిపోగానే మాయమైపోయిన ఉన్నాడు, మరి ఉన్నాడా దగ్గర పెడతాడు. ఇంకొక రావు ఉంటాడు, కేటీఆర్ గారి మేనబావ. కేటీఆర్ గారు మంత్రిగా ఉన్నప్పుడు అనాధ అనాధికారికంగా మంత్రిగా చలామణి అయిండు. ఆయన ఏం పేరు అబ్బా అతని పేరు? కేటీఆర్ గారి మేనబాబా చీటీ రావో ఏదో పేరు ఉంటుంది. అంటే నేనేమంటున్నా అంటే ఇదంతా కూడా ఈ బ్యాచ్ అంతా కూడా ఇంతకుముందు ఏం చెప్పారు, నారాయణరావు అట, చిక్కలరావు, చిక్కల రామారావు, కేటీ రామారావు, అంటే ఈ బ్యాచ్ అంతా కలిసి శిశిల మీద పడి ఏం చేస్తున్నారా? ఇక్కడ నేనేమంటున్నా అంటే ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది కదా, అధికారంలో కాంగ్రెస్ పార్టీ ఉంది కదా, కాంగ్రెస్ పార్టీ ఏం చేయాలనే ఇలాంటి వరుస కథనాలు వస్తున్నప్పుడు ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకెళ్ళి అసమ్మతి పెట్టి చీర దించేసేయాలి, అవునా కదా? ఎందుకు ఈ ఎందుకు అత ఎందుకు ఆర్కణ ఎందుకు? ఇక్కడ ఏంటంటే నేను ఎందుకు ఇట్లా వస్తున్నానంటే ఇక్కడ ఎంత రైస్ మిల్ వ్యాపారికి ఐదు లక్షల టోకరా వేసిన నాయకుడు. ఇక్కడ రైస్ మిల్ వ్యాపారికి ఐదు లక్షల టోకరా వేసిన నాయకుడు అన్నప్పుడు ఇక్కడ గతంలో ఒక మన లైవ్ పెట్టినప్పుడు అప్పుడు కూడా ఒక వార్త వచ్చింది, టోల్ గేట్ ఎగవేతకు ఓన్ వెహికల్ అంటే సొంత వాహనానికి గౌట్ వెహికల్ అని రాసుకున్నాడట టోల్ గేట్ ఎగవేతకు. చలో ఏదేమైనా సరే కానీ ఇక్కడ ఏమంటున్నారంటే ఇప్పుడు చిక్కల రామారావు గారి పైన ఇన్ని ఎలిగేషన్స్, ఇన్ని వార్తా కథనాలు వస్తున్నప్పుడు, ఆయన తప్పుడు తప్పుడు వ్యక్తి అని వార్తా కథనాలు వస్తున్నప్పుడు అసమ్మతి పెట్టండి, రిజైన్ చేయించండి, బై ఎలక్షన్ తీసుకురండి, వ్యవస్థను సర్దుబాటులో పెట్టండి. ఎందుకంటే అక్కడ నేత పరిశ్రమ ఉన్నదండి. ఇలాంటి వాళ్ళ వల్ల అక్కడ నేత కార్మికులు ఇబ్బంది పడతారు. నేత పరిశ్రమ చిన్న భిన్నమైంది అది. చిక్కల రామారావు గారు గతంలో మీరు ఏం చెప్పారు? మీడియా వాళ్ళే తప్పు రాస్తున్నారన్నారు. ఇప్పుడేమో ఎస్పీకి ఇచ్చినట్టు పోలీసు. ఇదేనా మీ పని? మీ పని మీ ఈ కేటీ రావు, చిక్కల రావు, ఇంకో నారాయణ మిత్రారా, ఈ నారాయణరావు అంటే ఎవరో నాకు అతను తెలియదు పూర్తిగా. అతని గురించి నాకు కొద్దిగా నా number seven six seven five double three one nine two కొద్దిగా నాకు తెలియజేయండి. ఒకసారి మాట్లాడుకుందాం, ఇలా కథ అంతా మాట్లాడుకుందాం. ఈ అంతా ఈ బ్యాచ్ అంతా కలిసి ఈ బ్యాచ్ మొత్తం సిరిసిల్ల మీద ఎగబడి ఒక అది ఇప్పటికైనా ఏం చిక్కల రామారావు గారు ఇక్కడ ఏందయ్యా ఈ వార్తా కథనాలు, చిచి చిచి. సరే ఏదేమైనా సరే నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ అధికారం ఉన్నది. మరి ఇలాంటి వాళ్ళను ఉంచి ఇలా అక్రమాలు భరించుకుంటూ ఇట్లే బయటేసుకుంటూ పోతారా? అసమ్మతి పెట్టండి, బై ఎలక్షన్ తీసుకురండి, సజావుగా వేయండి చెస్ బోర్డు వ్యవస్థను. అక్కడ నేత పరిశ్రమ ఉన్నది. అదే కాకుండా నేను ఏం చెప్తున్నా, గతంలో చిక్కల రామారావు నువ్వు చెస్ బోర్డు చైర్మన్ చేసినప్పుడు నేను అక్కడ ఏం చెప్పినా అంటే అక్కడ నేత పరిశ్రమ ఉన్నదయ్యా, ఆ నేత పరిశ్రమ ఉంది కాబట్టి అక్కడ నేత సామాజిక వర్గం చెందిన నాయకుడు చెస్ బోర్డు చైర్మన్ చేయమంటే ఆ కేటీ రావు ఏం చేసిండు, ఈయన సుట్టపొండు తీసుకొచ్చి పెట్టిండు. గట్లున్నది. కేటీ రావు, చిక్కలరావు, ఆ రావు, ఈ రావు సిరిసిల్ల మీద ఎగబడి దోసుకునే రావు, అంత కథ అయిపోతుంది. చిక్కల రామారావు గారి పైన కోపంతో రాలేదు, ఎందుకంటే ఈ వీడియోలు వస్తున్నాయి కథ one two three four five. K T Rao గిట్లుంది నీ కథ. సిరిసిల్లలో ఏం జరుగుతుంది, సిరిసిల్ల చెస్ బోర్డులో అక్రమాల గురించి ప్రతిరోజు వార్తా కథనాలు వస్తున్నాయి. మనం నిన్న కూడా చెస్ బోర్డు వ్యవహారం మాట్లాడుకున్నాం. ఈరోజు కూడా ఒక వార్త వచ్చింది, ఏందో చదువుదాం ఒకసారి. చదివిన తర్వాత మనం స్పష్టంగా దీని గురించి మాట్లాడుకుందాం. ఎట్లా మీరు కూడా ఖచ్చితంగా వీడియోను పూర్తిగా చూడండి, మీరు మీ అభిప్రాయం తెలియజేయండి. ఎందుకంటే సిరిసిల్ల అంటేనే నేత కార్మికుల క్షేత్రం, అక్కడ నేతన్నలు అరిగోస పడుతున్నారు. మరి ఇలాంటి అక్రమాలు జరుగుతున్నాయి. ఒకసారి చదువుదాం ఎట్లారా. సిరిసిల్ల చెస్ కార్యాలయం ఎంత దారుణం. ఆంధ్రప్రభలో వచ్చింది వార్త. నమ్మి మునిగిన నమ్మి మునిగిన సిరిసిల్ల నేతలు, డైరెక్టరే యాక్టర్ అయిన వైనం, బ్యాక్ బిల్డింగ్ పేర వేధింపులు, ముప్పై లక్షలు మాయం, చెస్ తీరుపై మండిపోతున్న నేతన్నలు. ఏంది సహకార సంఘంలోనే దేశంలోని పేరు సంపాదించిన సంస్థగా చెస్కు పేరుంది. ఆ పేరు కాస్త పాలకవర్గం సభ్యులు కొందరు చేస్తున్న వ్యవహారంలో దెబ్బతినే పరిస్థితి ఏర్పడింది. చెస్ ప్రతిష్ట మసకబారుతుంది. ఇటీవల రాజన్న సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని సిరిసిల్ల నేతన్నలు బ్యాక్ బిల్లింగ్ పేరుతో పడుతున్న భారం తగ్గించేలా చూడాలని ఓ చెస్ డైరెక్టర్ సహాయంతో ప్రయత్నాలు చేశారు. అదేం కర్మం కానీ ఆ డైరెక్టర్ కాస్త సిరిసిల్ల నేతన్నల నుండి సిరిసిల్ల నేతన్నల నుండి ముప్పై లక్షల మేర వసూలు చేసినట్టు తెలుస్తుంది. ఈ తతంగంలో డైరెక్టర్ యాక్టర్ అయిన యాక్టర్గా మారి నేతన్నలను బురిడి కొట్టించిన అంశం సిరిసిల్ల వస్త్ర పరిశ్రమలో చర్చనీయాంశంగా మారింది. దేశంలో సహకార సంఘంలో చెస్ సంస్థకు ఎలా పేరు ఉందో సిరిసిల్ల వస్త్ర పరిశ్రమకు అంతే పేరు ఉంది. సిరిసిల్ల వస్త్ర పరిశ్రమను కష్టాల వీడనట్లే కనిపిస్తున్నాయి. కష్టాల నుండి అధిగమించేందుకు చేస్తున్న ప్రయత్నాలన్నీ కూడా చిట్ట చివరకు ఎలాంటి ప్రయోజనం లేకుండా పోతున్నాయనేది సిరిసిల్ల నేతనుల నేతనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వ హయాంలో బతుకమ్మ చీరల బకాయిల పేరుతో ఇది దీని దీని గురించి మనం బతుకమ్మ చీరలు ఒకసారి స్పష్టంగా మాట్లాడుకుందాం. ఇప్పుడు చెస్ బోర్డు గురించి మాట్లాడుకుందాం. ఏం చేయాలి, చెస్ బోర్డు గురించి స్పష్టంగా మాట్లాడుకుందాం. అసలు ఏంది కదా ఒకసారి బహిరంగంగా చెప్పేందుకు వెనుగాడు. బహిరంగంగా పేరు చెప్పడానికి ఇష్టపడని కొందరు సిరిసిల్ల వస్త్ర వ్యా వస్త్ర పరిశ్రమల యజమానులు విషయం పూర్వపరాలను తెలిపారు. వారు తెలిపిన వివరాల ప్రకారం అయితే బ్యాక్ బిల్లింగ్ పేరుతో తమకున్న కష్టాలను తొలగించాలని కోరుతూ ఓ చెస్ డైరెక్టర్ సహాయం కోరారు. ఈ క్రమంలో సదరు డైరెక్టర్ ముప్పై లక్షల రూపాయలు వ వసూలుకు పాల్పడి ముఖం చాటేయడంతో అవాక్కైన సిరిసిల్ల వస్త్ర వస్త్ర పరిశ్రమ యజమానులు ఇదేమిట నిలదీయడంతో డైరెక్టర్ ఏకంగా చేతులు ఎత్తేసి డబ్బు డబ్బులు నేనేమైనా ఒక్కొని తిన్నానా, అందరికీ వంచినాం, పంచుతావు, దోచుకున్న తనము దోచుకున్న సొమ్ము దొంగల పాలనంటే అయిపోతుంది, పంచుతావు, నీ నీ జాగిరి ఏం పోయింది, నేనేమైనా ఒక్కరిని తీసుకున్నానా అందరికీ పంచానంటూ తెలపడంతో ఆశ్చర్యపోయిన నేతన్నలు ఎవరికి ఇచ్చావు ప్రత్యక్షంగా తెలపాలంటూ కోరడంతో వ్యవహారం కాస్త బయటకు వచ్చింది. సదరు డైరెక్టర్ కూడా ఓ నేతన్న సామాజిక వర్గాన్ని, సిగ్గుందా నీకేమన్నా? సదరు డైరెక్టర్ కూడా ఓ నేతన్న సామాజిక వర్గం చెందిన వాడు కావడం గమనార్హం. ఈ విషయంలో నేతన్న సామా సిగ్గు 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 శరం మానం లజ్జ ఉండాలి ఏమన్నా నీకు? ఎవడో కాని వీడు ఎవడసలు అసలు ఎవడా సరే. నిన్న మనము అక్కడ చెస్ బోర్డు చైర్మన్ చిక్కల రామారావు, ఆ రావు ఈ రావు మొత్తం తతంగం కూడా మనం నిన్న మనం మాట్లాడుకున్నాం. ఇలా ఒక పద్మశాలి బిడ్డనట, ఇప్పటిదాకా నాకు తెలియదు. ఈ వార్త విన్న తర్వాత అర్థమైంది. ఏం చెప్తున్నానంటే ఎంత దారుణం, బ్యాక్ బిల్లింగ్ మాఫీ చేయిస్తానని ముప్పై లక్షలు వసూలు చేసిన సెస్ డైరెక్టర్, నమ్మి మునిగిన సిరిసిల్ల నేతలు, డైరెక్టర్ యాక్టర్ అయిన వేళ నిన్నటిదాకా బయటపడ్డ సెస్ చైర్మన్ మోసాలు. చిక్కల రామారావు సంగతి మనం మాట్లాడుకున్నాం. నేడు డైరెక్టర్ల వంతు. ఆంధ్రప్రభ ఇన్వెస్టిగేషన్లో నివ్వెరపోయే నిజాలు. ఆంధ్రప్రభ రిపోర్టర్కు మన ఛానల్ తరపున హృదయపూర్వకంగా ధన్యవాదాలు. చాలా ధైర్యంగా వార్తలు రాస్తున్నారు. మా డబ్బులు మాకు ఇవ్వాలని ఒత్తిడి తెచ్చిన నేతనుడు, అందరికీ పంచాలని చేతులు ఎత్తేసిన డైరెక్టరు, బ్యాక్ బిల్లింగ్ పేర వేధింపులు, సొంత కుల బాంధవుడే నమ్మించి నయవంచనకు గురి చేసిన వేళ, సొంత కుల బాంధవుడే నమ్మించి నయవంచనకు గురి చేసిన మేళ. ఎవరయ్యా ఈ డైరెక్టరు? దారుణము. అసలు సిరిసిల్ల సెస్ బోర్డులో ఆ పాలకవర్గ లిస్ట్ ఒకసారి ఇస్తా. అసలు ఎవరు దారుణం పేరుతో ఎవరున్నారు ఇంట్లో ఒకసారి ఉంటే దారుణం పేరు ఎవరు మిట్లారా వీడియో చూసే మిట్లారా కొద్దిగా దారుణం అనే పేరుతో ఎవరున్నారో ఒకసారి వీళ్ళ వార్తా కథనం కూడా, అంటే ఇంటి పేరుతో వచ్చింది కానీ తెలుసు. అసలు లిస్ట్ తీద్దాం ఒకసారి. CESS board chairman Chikkala Ramarao, director director director, ఈయన మాజీ డైరెక్టరా డైరెక్టరా? కొన్ని దారుణ లక్ష్మణ కూడా పేరున్నది. ఈయన మరి మాజా లేకుంటే ప్రస్తుతమా? దారుణం లక్ష్మణ్. ఒక్కసారి మనం దారుణ లక్ష్మణ్కి ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం. డౌట్గానే చెప్తున్నా నేను, దారుణమై పక్కా అనడం లేదు, కానీ ఫోన్ చేసి కన్ఫర్మ్ చేసుకుందాం.
The person you have called is speaking to someone else. You can wait or call again later.
అంటే కన్ఫర్మ్ చేసుకుందాం మనం. మరి దారుణ లక్ష్మణ దారుణం అని వార్త దారుణం అని వచ్చింది, మరి ఆయన అవునా కాదో కన్ఫర్మ్ చేసుకుని ఫోన్ చేస్తే కట్ చేస్తున్నాడు.
మీరు కాల్ చేసి
మళ్ళీ మరి మరి ఫోన్ కట్ చేస్తున్నాడు. నేను ఏమంటున్నా నేనేమంటున్నా మిట్లారా, ఇలా సిరిసిల్లలో నేత కార్మికులు అరిగోసపడుతున్నారయ్యా. వాళ్ళ పైన పడి దోచుకోవడము ఎంతవరకు సబబు? చిక్కల రామారావు అంటే దొర, పద్మశాలి కష్టాలు తెలవడు. కానీ ఈ ఇక్కడ ఏమో వార్త ఏమొచ్చిందంటే సొంత కుల బాంధవుడే నమ్మించి నవ నయవంచన గురి చేసిన వేలనట. సొంత కుల బాంధవుడు, సిగ్గు శరం ఉండక్కర్లే, సిగ్గు శరం ఉండక్కర్లే. ఎంత దారుణము మిట్లారా.
You have dialed is currently busy.
Cut చేస్తున్నాడు,
Please try later. మీరు The number you have dialed is currently busy. Please try later.
WhatsApp call చేస్తున్నాడు, వాట్సాప్ కాల్ చేస్తున్నారు.
హలో అన్న, అన్న నమస్తే అన్న, ఒక విషయం కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ చేసిన వాసాలక్ష్మ అన్న.
హలో, నమస్తే నమస్తే. చె- ఆ, చెప్పే.
అంటే కన్ఫర్మ్ చేసుకోవడానికి ఫోన్ చేసిన, మీరే అని అనడం లేదు. ఒకటి వార్త వచ్చింది, దా సిరిసిల్ల ఎంత దారుణం అని ఒక వార్త వచ్చింది. దీని విషయం నేను లైవ్లో ఉన్నా అన్న,
ఆ?
నేను లైవ్లో ఉన్నా, నా ఛానల్ లైవ్లో ఉన్నా నేను. అంటే మీ నేను మీరే అని కన్ఫర్మ్ చెప్తలేదు. ఒక వార్త వచ్చింది, నమ్మి మునిగి మునిగిన సిరిసిల్ల నేతనులు సొంత కుల బాంధవుడు నమ్మించి మోసం చేసినట్టు వచ్చింది. మీరని నేను చెప్పడం లేదు, కన్ఫర్మ్ చేసుకుని ఫోన్ చేసిన. మీరేమైనా వివరణ ఇవ్వాలనుకున్నారా అన్న? లైవ్లో ఉన్నా అన్న.
అదే అదే ఇప్పుడు నువ్వు మీరు లైవ్ లో ఉన్నారు, నేనేం మాట్లాడతా, ఎవరైతే ఇచ్చినారో వాళ్ళు ఇచ్చిరా ఇవ్వలేదా అని వాళ్ళు మాట్లాడాలి.
అదే వార్త అన్న, నేను మేము నేను మేము అపరం అయితే నేను వార్తా కథనానికి ఆధారంగా మాట్లాడుతున్నా అన్న.
ఓకే ఓకే, వార్తకు వార్తకు అనుగుణంగా మీరు మాట్లాడుతున్నారు. కాకపోతే నేను అనేది ఏంది, నేను మా నేను వేరే మీటింగ్ ఉన్నా, ఒక పదిహేను ఇరవై నిమిషాల తర్వాత మీకు కాల్ చేస్తాను.
సరే, నేను లైవ్ పెడుతున్నా. సరే, ఒకటి ఏదేమైనా సరే ఇది కరెక్ట్ కాదు, ఇది దారుణం. ఇది చూద్దాం మిట్లారా. ఒకటి సిరిసిల్ల సెస్ బోర్డు వ్యవహారంలో మీకు ఏ విషయం ఎప్పుడు తెలిసినా ఇమీడియట్లీ నాకు నా నెంబర్కు వాట్సాప్ ఉంటుంది, seven six seven five eight double three one nine two. నాకు వాట్సాప్ చేయండి మిట్లారా. నమస్తే, అందరు కూడా ఫాలో అవుతుండండి.